Welcome to History Talks. 1891 సంవత్సరంలో థియోడోర్ హెర్జల్ అనే ఒక ఆస్ట్రియన్ జర్నలిస్టు ఫ్రాన్స్ దేశానికి వచ్చాడు. ఫ్రాన్స్ దేశంలో అప్పుడు విప్లవం జరుగుతుంది. అంటే ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. అయితే ఆ ప్రజలు తిరుగుబాటు చేసిన సందర్భంలో చాలా గొప్ప మార్పు ఏదైనా వస్తుందేమో అనుకునే ఆశతోని ఈ హెర్జల్ అనే ఒక ఆస్ట్రియన్ జూయిష్ జర్నలిస్ట్, ఇతను యూదు మతానికి చెందినవాడు, ఆస్ట్రియా నుంచి ఫ్రాన్స్కి కవరేజ్ కోసం రావడం జరిగింది. అంటే ఒక రిపోర్టర్గా, ఒక జర్నలిస్ట్గా విప్లవాన్ని మొత్తం కవర్ చేసుకొని అక్కడ విశేషాలు, వివరాలన్నీ తీసుకోవడం కోసము నమోదు చేసుకోవడానికి ఆస్ట్రియా నుంచి ఫ్రాన్స్కి వచ్చాడు. కానీ ఫ్రాన్స్కి వచ్చిన తర్వాత ఆయనకు నిరాశ ఎదురైంది. ఎందుకంటే ఫ్రాన్స్లో విప్లవం జరిగింది, ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు. కానీ యూదుల పట్ల ఉండే యాంటీ సెమెటిక్ సెంటిమెంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే యూదులని వ్యతిరేకించే మనస్తత్వము, స్వభావం ఏదైతే ఉంటుందో 1891 సంవత్సరంలో ఏమాత్రం మారలేదు ఫ్రాన్స్లో. ఫ్రాన్స్లో ఉన్న యూదు మతానికి చెందని ఇతర మతాల వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రధానంగా క్రిస్టియన్స్, వాళ్ళు యూదుల్ని ద్వేషించడము, వ్యతిరేకించడము, అవమానించడం అనేది యథావిధిగానే జరుగుతూ ఉండడం చూసిన తర్వాత ఈ థియోడోర్ హెర్జల్ అనే ఒక యూదు జర్నలిస్టు 1891 సంవత్సరంలో ఓ నిర్ణయానికి వచ్చాడు. అంటే యూదులకి ప్రత్యేక దేశం లేకపోవడం వల్ల, వివిధ దేశాల్లో యూదులు, జూయిష్ పీపుల్ ఎక్కడంటే అక్కడ స్థిరపడి ఉండడం వల్ల వాళ్ళు ఎన్ని విజయాలు సాధించినా, ఎంత ఆర్థికంగా పురోగతి సాధించినా, ఎంత తెలివి ఉన్నా, ఎంత సక్సెస్ సాధించినా, ఎంత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళకి గౌరవం దక్కట్లేదు. వాళ్ళు జాతి వివక్షకు గురవుతూనే ఉన్నారనే సంగతి గుర్తించి మనకు ఒక సొంత దేశం కావాలని హెర్జల్ 1891లో మొదటిసారి సీరియస్గా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ తర్వాత దానికోసం ఆయన నడుము కట్టి అనేక ప్రయత్నాలు చేస్తూ ముందుకు సాగాడు. అయితే యూదుల కోసం ఒక సొంత దేశం కావాలి అని 1891లో హెర్జల్ అనే ఒక యూదు జర్నలిస్టు అనుకోవడం అనేది ప్రధానమైన కీలకమైన ఘట్టమే అయినప్పటికీ, యూదులకు ఒక దేశం కావాలి అనే ఒక కోరిక కావచ్చు, లేదంటే దానికి సంబంధించిన ప్రయత్నాలు కావచ్చు, ఇప్పటి కాదు, దాదాపుగా 3000 సంవత్సరాల వెనక్కి వెళ్తే తప్ప మనకు ఈ మొత్తం చరిత్ర అనేది అర్థం కాదు. ఇప్పుడు సాధారణంగా ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధము, లేదంటే గాజాపై ఇజ్రాయెల్ దాడులు అని మనం రోజు వార్తల్లో వింటుంటాం. కానీ మనకిప్పుడు కనిపిస్తున్న న్యూస్ హెడ్లైన్స్ వెనుక 100, 200, 300 ఏళ్ల చరిత్ర కాదు, ఒక 3000 సంవత్సరాల చరిత్ర క్రీస్తు పూర్వం నుంచి మొదలై క్రీస్తు శకంలో కూడా కొనసాగుతూ ఈనాటికి రావణ కాష్టంలా ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవ అనేది కొనసాగుతోంది. అసలు ఈరోజు మనం పాలస్తీనా అనే దేశం చెప్తున్నాం కదా, ఈ పాలస్తీనా అనే దేశము నిజానికి యూదుల పురాతన మాతృభూమి. అంటే ఇజ్రాయిలీలు అంటే మనకి ఓల్డ్ టెస్టమెంట్లో కావచ్చు, లేదంటే ఇతర పురాతన గ్రంథాలు ఏవైనా తీసుకున్నా సరే, లేదంటే చరిత్రకారులు ఒప్పుకునేది కూడా ఏంటంటే ఈరోజు మనం ఇజ్రాయిల్ అని పాలస్తీనా అని అంటున్న రెండు దేశాల పేర్లు ఏవైతే వాడుతున్నామో ఈ మొత్తం భూభాగాన్ని ఒకప్పుడు ఇజ్రాయిల్ అని అనేవాళ్ళు, తర్వాత కాలంలో దానికి పాలస్తీనా అనే పేరు ఏర్పడింది. అయితే కొన్ని వేల సంవత్సరాల కిందికి వెళ్తే అక్కడ ఉన్న ప్రజల్ని ఇజ్రాయిలీలు అనేవాళ్ళు అనమాట. మనం ఈరోజు ఇజ్రాయిలైట్స్ అంటున్నాము, ఇప్పుడు పాడుతున్న వాడకం వేరు, ఆ రోజు ఉద్దేశం వేరు అనమాట. ఒకసారి యూదుల మత గ్రంథాల ఆధారంగా వాళ్ళ చరిత్రను తీసుకుంటే వాళ్ళు నమ్మేది అంటే ఇది చారిత్రకంగా కాదు, కానీ వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళు రాసుకున్నది ఏంటంటే వీళ్ళ మూల పురుషులు అంటే ఈ యూదులు అస్తిత్వంలోకి రావడానికి ఎవరి నుంచి వచ్చారనేది మనం తీసుకుంటే ఇబ్రహాం, ఐజాక్, జేకబ్ అనే వాళ్ళు ముగ్గురు ప్రధానమైన వాళ్ళు అనమాట. ఇబ్రహాం కొడుకు ఐజాక్, ఈ ఐజాక్ కొడుకు జేకబ్, వీళ్ళ నుంచే యూదులందరూ పుట్టుకొచ్చారనేది వాళ్ళ వంశాల నుంచే, వాళ్ళ నుంచి మొదలైన వంశాలే ఈనాటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులందరూ అనేది జూయిష్ పీపుల్ నమ్మే ఒక నమ్మకం అన్నమాట. అయితే వీళ్లకు మనం ఓల్డ్ టెస్టమెంట్ తీసుకొని చూసినా లేదంటే ఇతర గ్రంథాల్లో చూసినా సరే దేవుని ప్రమాణం అనేది ఒకటి ఉంటుంది. అంటే గాడ్ వీళ్ళకి ఒక ప్రామిస్ చేశాడు. ఏమని అంటే ఇజ్రాయిల్ భూభాగాన్ని వీళ్లకు స్వయంగా దేవుడే ఇచ్చాడనేది ఇజ్రాయిలీల నమ్మకం. నిజానికి ఒకప్పుడు ఈ ఇజ్రాయిల్ ప్రాంతంలో ఉండాల్సిన మనుషులందరూ అంటే ఇజ్రాయిలీలు, యూదులు అని మనం ఎవరినైతే అంటున్నామో వీళ్ళందరూ ఈజిప్ట్లో, అప్పుడు అక్కడ ఈజిప్ట్ని ఫారోలు పరిపాలించేవాళ్ళు. ఈ పిరమిడ్స్ ఎవరైతే కట్టారో ఆ రాజుల్ని మనం ఫారోలు అంటాం. ఆ ఫారోల పాలనలో ఉన్న ఈజిప్ట్లో వీళ్ళు బానిసలుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత బానిసలుగా ఉన్న వాళ్ళని మోసెస్ అనే ఒక ప్రవక్త ఎవరైతే ఉన్నారో, ఈ యూదులు తమ ప్రవక్తగా భావించే మోసెస్ ఎవరైతే ఉన్నారో ఆయన నైలు నదిని, సముద్రాన్ని దాటించి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇజ్రాయిల్ అనే ప్రాంతంలో స్థిరపరచడం జరిగింది. అది ఇంకా చాలా పెద్ద కథ ఉంటుంది మోసెస్కి సంబంధించిన జీవిత చరిత్ర. బట్ మొత్తానికైతే మోసెస్ నాయకత్వంలో ఇజ్రాయిలీలందరూ, యూదులందరూ ఈ ఇజ్రాయిల్ అనే ప్రాంతానికి రావడం జరిగింది. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ భూభాగాన్ని స్వయంగా వాళ్ళు నమ్మే దేవుడు ఎవరైతే ఉన్నారో, అంటే రూపము ఆకారం లేని ఒక దేవుణ్ణి వాళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. ఆ దేవుడు అంటే అత్యున్నతమైన, మనం మన సంస్కృతంలో చెప్పుకుంటే మనం పరమాత్మ అంటాం కదా, అటువంటి ఒక దేవుడు తమకి భూభాగాన్ని ప్రత్యేకంగా ఇచ్చాడు. ఎందుకంటే ఈ ఇజ్రాయేలీలు కానీ యూదులు అనిపించుకొని అంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దేవుడికి ఎంతో ప్రియమైన ప్రజలు కాబట్టి వాళ్ళకు ఆ భూభాగాన్ని ఇచ్చాడనేది వాళ్ళు నమ్ముతారు. అయితే చారిత్రకంగా చూసినప్పుడు వాళ్ళు మత గ్రంథాల్లో రాసుకున్నవి అవి పక్కన పెడితే, చారిత్రకంగా చూసుకున్నప్పుడు ఇజ్రాయెల్ దేశాన్ని కింగ్ డేవిడ్ అనే ఆయన మొట్టమొదటిసారి పరిపాలించినట్టుగా మనకు తెలుస్తోంది. ఆయన జెరూసలేం నగరాన్ని స్థాపించడం జరిగింది. ఈ జెరూసలేం అనేది ప్రస్తుతం యూదులకి, క్రిస్టియన్లకి, అలాగే ముస్లింలకు కూడా ఎంతో పవిత్రమైనది అవడం వల్ల అంతర్జాతీయంగా అత్యంత వివాదాస్పదమైన కేంద్రంగా, ప్రాంతంగా ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ కింగ్ డేవిడ్ తర్వాత యూదులకు సంబంధించిన మరో ప్రధానమైన రాజు కింగ్ సాలమన్. ఈ కింగ్ సాలమన్ ఏం చేశాడంటే ఫస్ట్ జూయిష్ టెంపుల్ని కట్టడం జరిగింది. అంటే యూదుల యొక్క ఒక గుడి, మనం టెంపుల్ని సాధారణంగా గుడి అని ట్రాన్స్లేట్ చేసుకుంటాం, కానీ యూదుల యొక్క ఆలయం అనేది ఒక ప్రత్యేకమైన నిర్మాణ శైలిలో ఉండి వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలన్నీ క్రిస్టియన్లకు ముస్లింల కంటే కూడా భిన్నంగా ఉంటాయి. సో టెంపుల్ అన్నప్పుడు దాన్ని ఒక ప్రత్యేకమైన నిర్మాణంగా చూడాలి. ఆ టెంపుల్ ఏది, first temple of Solomon, Solomon temple అనేది యూదుల చరిత్రలో చాలా ప్రధానమైన అంశము. ఈ టెంపుల్కి సంబంధించిన ప్రతి విషయంలో కూడా ఇప్పటికీ యూదులు చాలా ఎమోషనల్గా ఉంటారు. అంటే మన భారతదేశ చరిత్రలో చూసుకున్నప్పుడు అయోధ్య రామాలయము, బాబ్రీ వివాదం ఎట్లయితే ఉందో అట్లా ఈ King Solomon, temple of Solomon అనేది యూదులకు సంబంధించినంత వరకు చాలా ప్రధానమైన, అంటే వాళ్ళ అస్తిత్వానికి మూలమైన విషయంగా ఉంటుంది. అయితే సాలమన్ టెంపుల్ ఇప్పుడు ఉందా అంటే లేదు. దాన్ని ఫస్ట్ టెంపుల్ అంటే రెండుసార్లు కట్టడం జరిగింది. మొదటిసారి కట్టిన టెంపుల్ ఆఫ్ సాలమన్ని 722 BC, క్రీస్తుకి పూర్వమే 722, క్రీస్తు పూర్వం 722 ఆ కాలంలో మొట్టమొదటిసారి గ్రీకులు వచ్చి గ్రీకు దేశంలో ఉన్న అప్పుడు గ్రీక్లో విగ్రహారాధన చేసే ఒక ప్యాగన్ మతస్థులు ఉండేవాళ్ళు అనమాట. ఈ వాళ్ళు వీళ్ళ మీదకి దండెత్తి వచ్చి, ఈ విగ్రహారాధన చేయని యూదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీదకి దండెత్తి వచ్చి, అంటే ఆ కాలంలో ఒక రాజ్యం ఇంకో రాజ్యాన్ని ఆక్రమించుకోవడం సహజ న్యాయం కాబట్టి ఆ విధంగా దండెత్తి వచ్చి ఈ ఇజ్రాయెల్ ప్రాంతాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడమే కాకుండా టెంపుల్ ఆఫ్ సాలమన్ని కూల్చేయడం జరిగింది. ఆ తర్వాత 722 BC నుంచి 1517 వరకు అనేక సార్లు అనేక రాజులు కావచ్చు, అనేక మంది సుల్తాన్లు కావచ్చు, ఈ ఇజ్రాయెల్ అనే ప్రాంతం మీద దాడి చేయడము, యూదులని అనేక దఫాలుగా వాళ్ళ దేశం నుంచి బయటకు వెళ్ళగొట్టడం జరిగింది. అంటే ఈ జూయిష్ మతాన్ని పాటిస్తూ, జుడాయిజం అని కూడా అంటారు, ఈ జుడాయిజం పాటిస్తూ యూదులుగా కొనసాగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద గ్రీకులు దాడి చేశారు, కొన్ని సందర్భాల్లో క్రిస్టియన్స్ దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ముస్లింలు కూడా దాడి చేయడం జరిగింది. టర్కీ కాన్స్టాంటినోపుల్ అంటే ఈ రోజు మనం ఇస్తాంబుల్ అంటున్న ఇక టర్కీ ఏదైతే ఉందో ఆ టర్కీని పరిపాలించిన ఖలీఫా ఉంటాడు కదా, సుల్తాన్, ఆ సుల్తాన్ నాయకత్వంలో సైన్యాలు కూడా వచ్చి ఈ ఇజ్రాయెల్ని ఆక్రమించుకొని అక్కడున్న యూదుల్ని బయటకు వెళ్ళగొట్టడం జరిగింది. ఆ విధంగా 722 BC నుంచి 1517 మధ్య అనేక దాడులకు గురైన యూదులు తమ మాతృదేశమైన, అంటే అక్కడ అప్పటికే అనేక వందల సంవత్సరాలుగా ఉంటూ వస్తున్న ఇజ్రాయెల్ని వంతుల వారీగా గ్రూప్స్కు, అంటే ఒక్కొక్క గ్రూప్గా అక్కడి నుంచి వలస వెళ్తూ అక్కడ దాన్ని వదిలేయడం జరిగింది. అట్లా కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన పశ్చిమ తీరం, గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ప్రధానంగా ముంబై తీరంకి ఈ యూదులు చాలా కాలం కిందనే రావడం జరిగింది. ఇప్పటికి కూడా అప్పుడెప్పుడో వచ్చిన యూదులు మన భారతదేశంలో ఇప్పటికీ సురక్షితంగా కొనసాగుతున్నారు. ఇండియాకి రావడమే కాకుండా ఆఫ్రికాకి, యూరోప్కి, అమెరికాకి కూడా యూదులు వలస వెళ్ళడం జరిగింది. అందుకే మనకి ఈరోజు ఫేస్బుక్ వ్యవస్థాపకుడైన మార్క్ జకర్బర్గ్ నుంచి మొదలు పెడితే చాలామంది ప్రముఖ జూయిష్ కార్పొరేట్స్ కావచ్చు, లేదంటే ఇంజనీర్స్ కావచ్చు, అకాడమిషియన్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ అన్ని రంగాల్లో ప్రముఖమైన స్థానంలో ఉన్న వాళ్ళు అనేక మంది యూదు మతానికి చెందిన వాళ్ళు మనకు యూరోపియన్ దేశాల్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, అట్లనే మన ఆసియన్ దేశాల్లో, మన ఇండియాలో కూడా మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. అప్పుడు అంటే అన్ని వందల సంవత్సరాల పాటు వివిధ దశల్లో వాళ్ళు వలస వెళ్ళడం జరిగింది. ఆ విధంగా రోమన్లు, గ్రీకులు వీళ్ళందరూ దాడి చేసిన తర్వాత చివరి దశలో ముస్లిం పాలకుడైన టర్కీ సుల్తాన్ కూడా దాడి చేసిన తర్వాత యూదులు వలస వెళ్ళిపోయిన తర్వాత మనం ఒక్కసారి 19, 20 శతాబ్దాలకు జంప్ చేస్తే, అంటే అక్కడ సీన్ కట్ చేసి మనం 19, 20 శతాబ్దాల కాలానికి వస్తే వివిధ దేశాల్లో యూదులు స్థిరపడ్డప్పుడు ముఖ్యంగా పెద్ద సంఖ్యలో, ఇప్పుడు భారతదేశం లాంటి దేశాల్లో కొన్ని వందలు వేల మంది మాత్రమే ఉన్నప్పటికీ పోలాండ్ కానీ, జర్మనీ కానీ, రష్యా, బ్రిటన్ లాంటి దేశాల్లో అంటే పెద్ద సంఖ్యలో, లక్షల సంఖ్యలో అక్కడ యూదులు ఉండడం వల్ల అక్కడ వీళ్ళకు వ్యతిరేకమైన ఒక భావజాలం, వీళ్ళని వ్యతిరేకించే కల్చర్ ఇప్పటికి కూడా మనకి యూరోప్లో, అమెరికాలో వెళ్తే యూదులని సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో యూదు మతాన్ని కానీ, యూదులని కానీ, జూయిష్ పీపుల్ని కానీ వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. ఈ జూయిష్ పీపుల్ని వ్యతిరేకించడాన్ని యాంటీ సెమిటిజం అంటారు. ఈ యాంటీ సెమిటిజం అనేది యూరోప్లో ఒక దశలో విపరీతంగా పెరిగిపోయింది 19, 20 శతాబ్దాల్లో. ఆ పెరిగిపోయిన కారణంగా ఏమైందంటే ఈ యూదులందరూ తమని వ్యతిరేకిస్తున్న వాళ్ళ బారి నుంచి రక్షించుకోవడం కోసం కావచ్చు, లేదంటే ప్రతిసారి అవమానపడుతూ ఉండలేక తమకు ఒక సొంత దేశం కావాలనుకొని ఒక నిర్ణయానికి రావడం వల్ల యాంటీసెమిటిజంకి వ్యతిరేకంగా మరొక సిస్టమ్ మొదలైంది, అంటే మరొక ఉద్యమం లాంటిది మొదలైంది. దాన్నే జియోనిజం అంటారు. యాంటీసెమిటిజానికి ప్రతిస్పందనగా మొదలైంది జియోనిజం. ఈ జియోనిజం అనేది ఏంటంటే యూదులకు ఒక ప్రత్యేక దేశం కావాలి, యూదులందరూ ఐకమత్యంగా ఉండాలి అనే ఒక భావజాలం అన్నమాట. ఈ జియోనిజం పెరిగిపోయిన తర్వాత ఇజ్రాయేలీలు తమ సొంత దేశం కావాలనే ప్రయత్నాల్ని ముమ్మరం చేయడం జరిగింది. ఆ టైంలో హెర్జల్, మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఆస్ట్రియా నుంచి వచ్చిన ఒక జర్నలిస్ట్ అని మాట్లాడుకున్నాం కదా, ఫ్రాన్స్కి వచ్చిన జర్నలిస్ట్, ఆ హెర్జల్ అనే ఆయన చాలా కృషి చేసి వివిధ దేశాల్లో ఉన్న ఇజ్రాయేలీలందరినీ, యూదులందరినీ ఒప్పించి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని స్విట్జర్లాండ్లోని బాసెల్ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన తీర్మానంలో ఎక్కడ ఇజ్రాయేలీలకి ఒక దేశం ఉంటే బాగుంటుంది అని మ్యాప్ ముందర పెట్టుకొని చర్చించడం జరిగింది. అంటే అప్పుడు ఆఫ్రికాలో కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా స్థిరపడదామా అని కూడా యూదులందరూ, అంటే వివిధ దేశాలకు చెందిన యూదులు కొంతవరకు సమాలోచనలు చేసినప్పటికీ చివరికి అందరూ కూడా కోరుకున్నది, నమ్మింది ఏంటంటే తమకు వేలాది సంవత్సరాల క్రితం దేవుడు తమకు బహుమతిగా ఇచ్చాడని నమ్ముతున్న భూభాగం ఏదైతే ఉందో అది మళ్ళీ సాధించుకోవాలి అనే నిర్ణయానికి వీళ్ళు రావడం జరిగింది. అంటే అప్పుడు వీళ్ళు ఈ నిర్ణయం చేసే కాలానికి అది ముస్లిం ప్రజలు అరబ్బు ప్రాంతంలో ఉండే అరబ్ జాతీయులైన ముస్లిం ప్రజల చేతిలో ఉండడం వల్ల దాని పేరు పాలస్తీనాగా మారిపోయింది. ఇజ్రాయెల్ అనే పేరు పోయి పాలస్తీనాగా మారిపోయింది. ఇప్పుడు ఆ పాలస్తీనాలో ఉన్న భూభాగాన్ని మళ్ళీ తాము తమ చేతుల్లోకి తీసుకొని ఇజ్రాయెల్గా మార్చుకోవాలనేది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. అయితే దానికోసం వీళ్ళు హింసాత్మకంగా పోరాటం చేసి, లేదంటే అక్కడున్న అరబ్ ప్రజల్ని కానీ, లేదంటే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర నుంచి భూమి లాక్కోవాలనేది యూదుల ఉద్దేశం కాదు. అటువంటి అవకాశము, అటువంటి పరిస్థితులు కూడా ఆ కాలంలో వాళ్ళకు ఉండేవి కాదు. ఎందుకంటే వాళ్ళు కొందరు ఒక్క దగ్గర లేరు, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క దగ్గర ఉన్నారు. రెండోది వాళ్ళంతా ఉన్నతమైన విద్యావంతులు, బాగా సంపన్నులే తప్ప హింసాత్మక భౌతిక దాడులకు దిగగలిగే పరిస్థితిలో యూదులు లేరు ఆ కాలంలో. అందుకని వాళ్ళు ఏం చేయడం జరిగిందంటే వీళ్ళందరూ కలిసి వెళ్ళి అప్పుడు టర్కీ రాజధానిగా ఉన్న ఇస్తాంబుల్ని పరిపాలిస్తున్న సుల్తాన్తో ఈ హెర్జల్తో సహా మిగతా అందరూ ప్రముఖ యూదులందరూ వెళ్ళి కొన్ని చర్చలు జరిపి అప్పుడు ఇస్తాంబుల్లో ఉన్న సుల్తాన్కి అనేక అప్పులుండి వివిధ దేశాలకు అతనికి రుణపడి ఉండడం వల్ల అతనికి తల మీద చాలా అప్పుల భారం ఉండడంతో అతనికి కావాల్సిన డబ్బులు తాము ఇస్తామని, యూదులు ఇచ్చే డబ్బులతో సుల్తాన్ తన అప్పులన్నీ తీర్చేసుకుంటే అందుకు ప్రతిఫలంగా పాలస్తీనాలో ఉన్న ఒక భూభాగాన్ని, అంటే పాలస్తీనాలో కొంత భూభాగాన్ని తమకు ఇజ్రాయెల్ రూపంలో ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. కానీ టర్కీ నా సుల్తాన్ నిర్ద్వంద్వంగా దాన్ని తోసిపుచ్చి ఒక్క అడుగు భూమి కూడా నేను ఇవ్వను అని చెప్పి తెగేసి చెప్పడంతో ఇజ్రాయేలీల ఆశల మీద నీళ్లు చల్లినట్టయింది. ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఇంకొక ప్లాన్ కూడా ఉండింది. అంటే డైరెక్ట్ సుల్తాన్తో అధికారికంగా అడిగి ఇజ్రాయెల్ సాధించుకుందాము తమకున్న మనీ పవర్తోని డబ్బుతోని అనుకున్నారు. కానీ అది సాధ్యపడలేదు. సాధ్యపడకపోతే వీళ్ళు చేసింది ఏంటంటే 1900s స్టార్టింగ్లో దఫల అంటే ఎవరికి వీలున్నంత వరకు వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా పాలస్తీనాకు వెళ్ళి అక్కడున్న అరబ్బులు ఎవరైతే ఉంటారో, ముస్లిం ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క భూమి ఒక్కొక్క భూమి కొంటూ వచ్చారు. వాళ్ళు ఎంత చిన్న భూమి అమ్మినా పెద్దది అమ్మినా కూడా తమ దగ్గర ఉన్న డబ్బుతో కొంత కొంత భూమిని కొంటూ కొంటూ అక్కడ యూదులు స్థిరపడడం మొదలైందనమాట. ఈ మొదలైన క్రమంలో సెకండ్ వరల్డ్ వార్ రావడం, ఫస్ట్ వరల్డ్ వార్ రావడం జరుగుతుంది. ఈ ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో బ్రిటన్ అంతవరకు యూదులు బ్రిటన్ని కూడా అడగడం జరుగుతుంది. అంటే ఫస్ట్ వరల్డ్ వార్ కంటే, మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు మనం వరల్డ్ మ్యాప్ తీసుకుంటే అమెరికా అనే సూపర్ పవర్ ఉండేది కాదు. అమెరికా ఇప్పుడున్నంత గొప్ప స్థితిలో అప్పుడు లేదు. సో ఉన్నది సూపర్ పవర్ ఏంటి అంటే సూర్యుడు అస్తమించని బ్రిటన్ సామ్రాజ్యం అని మనం చెప్పుకుంటాం కదా. అనేక వలస దేశాలు తనకు ఆధీనంలో పెట్టుకున్న బ్రిటను ఒక సూపర్ పవర్గా ఉండేది. అత్యంత శక్తివంతమైన బ్రిటన్ దేశాన్ని, బ్రిటన్ సామ్రాజ్యం దగ్గరికి వెళ్ళి, లండన్కి వెళ్ళి యూదులు బ్రిటన్ పాలకుల్ని కూడా తమకు మద్దతు ఇవ్వమని అడగడం జరిగింది. కానీ మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో వాళ్ళు కూడా చేయడంతో వీళ్ళు చిన్న చిన్న భూములు కొంటూ ఇజ్రాయెల్లో స్థిరపడడం మొదలుపెట్టారు. కానీ మొదటి ప్రపంచ యుద్ధం అనేది రావడంతో కొంత ఇజ్రాయేలీలకి సానుకూల వాతావరణం ఏర్పడింది. ఎందుకు అంటే మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ చాలా నష్టపోవడం జరిగింది. అనేక మంది సైనికులు చనిపోవడము, యుద్ధం వల్ల వస్తు రూపంలో నష్టం కావచ్చు, అలాగే అనేక మంది బ్రిటన్ పౌరుల ప్రాణాలు పోవడం కావచ్చు. ఇవన్నిటి వల్ల కొంత బ్రిటన్ తన శక్తిని కోల్పోయి ఇబ్బందుల్లో పడడం జరిగింది. అప్పుడు ఈ యూదులకున్న మనీ పవర్, వీళ్ళకున్న డబ్బులతో వీళ్ళు ఒక బార్గెనింగ్ చేయడం జరిగింది. అప్పుడు బ్రిటన్ వాళ్ళు ముందుకొచ్చి ఇజ్రాయిల్లో ఈ పాలస్తీనా అంటే అప్పుడు పాలస్తీనాగా ఉంది, ఇంకా ఇజ్రాయెల్ అనే పేరు ఏర్పడలేదు. ఆ పాలస్తీనా భూభాగంలో యూదుల్ని స్థిరపరిచే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎట్లా అంటే ఇప్పుడు మన భారతదేశాన్ని ఎట్లయితే బ్రిటన్ ఆక్రమించుకొని ఒక 200 సంవత్సరాలు పరిపాలించిందో, ఈ పాలస్తీనా ప్రాంతాన్ని కూడా టర్కీలో ఉన్న సుల్తాన్ని ఓడించి అతన్ని సింహాసనం మీద నుంచి పదవి అంటే అతడుకు సీట్లోంచి అతన్ని పదవీచ్యుతుడిని చేసి అతడి రాజ్యాన్ని లాక్కోవడం ద్వారా ఈ ఇజ్రాయెల్ ఆర్ పాలస్తీనా, ఆ కాలంలో పాలస్తీనా అనేవాళ్ళు, ఈ పాలస్తీనా భూభాగాన్ని బ్రిటన్ ఆక్రమించడం జరిగింది. ఈ బ్రిటన్ చేతిలోకి ఎప్పుడైతే పాలస్తీనా వచ్చిందో, ఈ పాలస్తీనాలో ఇజ్రాయేలీలు అంటే యూదులు వచ్చి స్థిరపడడం చాలా ఊపందుకుందనమాట. అలా మొదటి ప్రపంచ యుద్ధం కలిగించిన ప్రభావం వల్ల బ్రిటన్ కొంత బలహీనపడటంతో బ్రిటన్కి యూదుల సహాయం అవసరమయ్యి యూదుల్ని అప్పటికి తమ చేతిలోకి వచ్చేసిన పాలస్తీనా ప్రాంత భూభాగంలో వివిధ ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్న యూదులు వచ్చి ఇక్కడ స్థిరపడేలాగా బ్రిటన్ కొంత సానుకూలంగా వ్యవహరించడం జరిగింది. అయితే ఆ తర్వాత కాలంలో ఎప్పుడైతే యూదులు క్రమంగా తమ దేశంలో పెరిగిపోతున్నారో వాళ్ళ కొంతవరకు పెరిగిన తర్వాత యూదులు తమ సొంత వ్యవసాయం చేస్తూ ఆ వ్యవసాయ ప్రాంతంలోకి అరబ్బు ముస్లింలను, అంటే నిజంగా పాలస్తీనాలో ముందు నుంచి ఉంటున్న వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని యూదులు తమ పొలాల్లోకి రానివ్వకపోవడం, వాళ్ళకి అక్కడ ఎటువంటి పని కూడా కల్పించకపోవడం, అంటే యూదులు భూమి కొనుక్కొని ఆ భూమిలో తమ వాళ్ళనే తెచ్చి పని చేయించుకుంటూ పూర్తిగా అంటే అదొక తమ ప్రత్యేకమైన ప్రాంతంగా మార్చేసుకొని అక్కడ యూదుల ప్రభావం మాత్రమే ఉండేలాగా అరబ్బు ముస్లింలు అంటే ఒరిజినల్గా పాలస్తీనాలో ఉంటున్న వాళ్లకు ఎటువంటి ప్రమేయము అక్కడ లేని పరిస్థితుల్ని తీసుకురావడము, అట్లనే యూదులు సొంతంగా ఒక సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అత్యాధునిక గన్నులు ఇటువంటివన్నీ అంటే యూరోప్ నుంచి అమెరికా నుంచి తెచ్చుకున్న ఆయుధాలతో వీళ్ళు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడంతో ఎటువంటి గొడవ జరిగినా సరే అక్కడ ఉన్న అరబ్బు ముస్లింలు, పాలస్తీనాకి చెందిన అసలైన ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళతోని మ్యాచ్ అవ్వలేకపోయారు. అంటే ఏదైనా పోరాటం జరిగి, యుద్ధం జరిగినా, గొడవలు జరిగి, చిన్న చిన్న గొడవలు జరిగినా సరే ఇజ్రాయేలీలుగా పిలువబడుతున్న ఈ యూదులు ఎవరైతే ఉన్నారో ఈ యూదుల తాలూకు సైన్యంని ఈ పాలస్తీనా ముస్లింలు తట్టుకోలేకపోవడం జరిగిందనమాట. ఇలా కొనసాగుతుండగా సెకండ్ వరల్డ్ వార్ రావడం జరిగింది. సెకండ్ వరల్డ్ వార్ టైంకి ఏం జరిగిందంటే యూరోప్లో హిట్లర్ ప్రభావం విపరీతంగా కనిపించింది, ముఖ్యంగా జర్మనీలో. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు పోలాండ్, జర్మనీ, ఈ బ్రిటన్, ఫ్రాన్స్ ఇటువంటి దేశాల్లో పెద్ద సంఖ్యలో యూదులు ఉండేవాళ్ళు. అందులో యూరోప్ మొత్తంలో జర్మనీ ప్రాంతం అంటే వైశాల్యం పరంగా పెద్ద దేశము, ఆర్థికంగా కూడా చాలా పెద్ద దేశం కాబట్టి జర్మనీలో యూదుల సంఖ్య గణనీయంగా ఉండేది. అట్లా కొన్ని లక్షల మంది యూదులున్న జర్మనీలో హిట్లర్ యాంటీసెమిటిజం, మనం చెప్పుకున్నట్టుగా యూరోప్లో ఎప్పుడు కూడా జూయిష్ పీపుల్కి, యూదులకి వ్యతిరేకమైన ఒక సెంటిమెంట్, ఒక భావజాలం అనేది విస్తరించి ఉండడంతో అది హిట్లర్ టైంలో విపరీతంగా పెరిగిపోయి హిట్లర్ ఏం చేశాడంటే రెండో ప్రపంచ యుద్ధానికి ముందు, ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కూడా అంటే 1945కి ముందు కాలంలో కొన్ని లక్షల మంది యూదుల్ని కిరాతకంగా, నిర్దాక్షిణ్యంగా ఛాంబర్స్లో పెట్టి చంపేయడం జరిగిందనమాట. హిట్లర్ చేస్తున్న భయంకరమైన అమానుషమైన దాడుల్ని తట్టుకోలేక యూదులు వివిధ దేశాలకి వలస వెళ్ళిపోవడం, పారిపోవడం చేస్తుండేవాళ్ళు. అట్లా వెళ్ళిన వాళ్ళలో చాలామంది బ్రిటన్ ఆధీనంలో ఉన్న ఈ పాలస్తీనా భూభాగంలోకి వచ్చి సెటిల్ అవ్వడం మొదలుపెట్టడంతో ఒక దశకు వచ్చేసరికి ఏంటంటే పాలస్తీనాలో యూదుల సంఖ్య అంటే చాలా పెద్దగా మారిపోయింది. ఒకప్పుడు కేవలం కొన్ని వందలు మాత్రమే ఉన్న యూదులు చూస్తూ చూస్తుండగానే ముస్లింల దేశంగా ఉన్న పాలస్తీనాలో యూదుల సంఖ్య గణనీయంగా పెరిగిపోవడంతో 1945 రెండో ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి ఏమైందంటే యూదులు అలాగే యూదులతో పాటు ఉన్న పాలస్తీనా ముస్లింలు వీళ్ళిద్దరూ కలిసి ఉండలేని పరిస్థితి ఒకటి ఏర్పడింది. అప్పటికే టెల్ అవీవ్ నగరాన్ని ఏర్పాటు చేసుకొని అద్భుతమైన ఆర్థిక ప్రగతి, అట్లనే టెక్నాలజీ విషయంలో సాంకేతికమైన ప్రగతి, ఇవన్నీ పాలస్తీనాలో స్థిరపడ్డ యూదులు సాధించుకుంటూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరినీ కాదని చెప్పి పాలస్తీనాకి మళ్ళీ తిరిగి వాళ్ళ భూభాగాన్ని వాళ్ళకి అప్పచెప్పడం అనేది బ్రిటన్కి కాని పని. ఎట్లయితే అఖండ భారతదేశాన్ని పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ అని, అంటే ఈరోజు భాషలో చెప్పుకుంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనే రెండు దేశాల్ని విడదీసి బ్రిటన్ ఎట్లయితే మన భారతదేశాన్ని 1947లో వదిలిపెట్టి వెళ్ళిపోయిందో, పాలస్తీనాను కూడా అదే విధంగా బ్రిటన్ చేసింది. ఏం చేసింది అంటే పార్టీషన్ చేసింది. సింపుల్గా చెప్పుకుంటే పాలస్తీనాని ఇజ్రాయెల్ అనే దేశంగా విడగొట్టి మిగతా భాగాన్ని పాలస్తీనాకి ఇవ్వడం జరిగింది. ఇజ్రాయెల్కి 55% భూమి, పాలస్తీనాకి 44% భూమి మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. 1%గా ఉన్న జెరూసలేంని యుఎన్ఓ అంత ఐక్యరాజ్య సమితి కంట్రోల్లో ఉంచి అక్కడి నుంచి పర్యవేక్షిస్తాము అని చెప్పడం జరిగింది. కానీ బ్రిటన్ చెప్పిన ఈ టూ నేషన్ థియరీకి పాలస్తీనా వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. పాలస్తీనా ముస్లింలు ఒప్పుకోకపోవడం, ఎందుకంటే అది మా దేశము, ఇక్కడ ఈ యూదులు వచ్చి స్థిరపడి మా భూభాగాన్ని వీళ్ళు లాక్కున్నారు అని ముస్లింలు అప్పుడే కాదు ఇప్పటికి కూడా వాదిస్తున్నారు. అయితే చారిత్రకంగా చూసినప్పుడు యూదులు పాలస్తీనా ముస్లింల ఆధీనంలో ఉన్న పాలస్తీనాలోకి వచ్చి యూదులు స్థిరపడ్డ మాట వాస్తవమే, కానీ వాళ్ళు ఆక్రమించుకున్నారు అని పూర్తిగా చెప్పడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికప్పుడు అనేక దశల్లో డబ్బులు ఇచ్చి కొనుక్కుంటూ వచ్చారు. యుద్ధం చేసి ఆక్రమించుకున్న భూమి కాదు అది. వాళ్ళు దఫాదఫాలుగా దశల వారీగా ముస్లింల దగ్గర నుంచి, అరబ్బు ముస్లింలు, పాలస్తీనా ముస్లింల దగ్గర నుంచి వాళ్ళు భూమి కొంటూ అక్కడ తమ ప్రాబల్యాన్ని పెంచుకుంటూ వచ్చారు. చివరికి ఏమైందంటే 1948 మన దేశానికి స్వతంత్రం వచ్చిన దాదాపు 1 ఇయర్ తర్వాత 47లో భారతదేశానికి స్వతంత్రం వస్తే 48లో ఇజ్రాయెల్ దేశం ఏర్పడింది. 1948లో ఇజ్రాయెల్ ఎలా ఏర్పడింది అంటే బ్రిటన్ అక్కడ పాలస్తీనాను వదిలేసి అక్కడ పాలస్తీనా దేశానికి స్వతంత్రం ప్రకటించి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ ఇజ్రాయెల్ భూ ప్రాంతాన్ని ఇక్కడ ఎట్లయితే పాకిస్తాన్ ఏర్పాటు చేసిందో అట్లా బ్రిటన్ ఇజ్రాయెల్ని ఏర్పాటు చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇజ్రాయెల్ దేశాన్ని 1948లో వెంటనే యుఎన్ఓ కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే అప్పటికే అమెరికాలో ఉన్న యూదులు కావచ్చు, యూరోప్లో ఉన్న యూదులు కావచ్చు, యుఎన్ఓని ప్రభావితం చేసి తమకున్న పలుకుబడితోని ఈ జియోనిస్టులు అందరూ కలిసి ఇజ్రాయెల్ని యుఎన్ఓ గుర్తించేలాగా చేశారు. అయితే యుఎన్ఓ అదే రోజు పాలస్తీనాను కూడా గుర్తించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ పాలస్తీనా తర్వాత చాలా కాలం వరకు కూడా ఒప్పుకోలేదు. ఇప్పటికి కూడా వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇజ్రాయెల్ అనే దేశాన్ని మేము ఒప్పుకోము, పూర్తిగా పాలస్తీనా మొత్తాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించాలి అని చెప్తున్నారు. అయితే తర్వాత మళ్ళీ రెండు యుద్ధాలు జరిగినాయి. 1948లో ఇజ్రాయెల్ ఏర్పడ్డ వెంటనే సౌదీ అరేబియాతో సహా మొత్తం 6-7 అరబ్ దేశాలందరూ కలిసి ఇజ్రాయెల్ మీద దాడి చేయడం జరిగింది. అందులో ఇజ్రాయెల్ తన సైనిక శక్తితోని, ఆయుధ సంపత్తితోని అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత 1960లలో మరొకసారి కూడా యుద్ధం జరిగితే అప్పుడు కూడా పాలస్తీనా భూభాగము, అంటే పాలస్తీనా కంట్రోల్లో ఉన్న భూభాగం ఏదైతే ఉందో అది కూడా వెస్ట్ బ్యాంక్ కావచ్చు, గాజా కావచ్చు, ఇటువంటివన్నీ ప్రాంతాల్ని ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడం జరిగింది. అంటే 1947లో ఇజ్రాయెల్ ఏర్పడ్డప్పటి నుంచి మొదలు పెడితే 1960లకు వచ్చేసరికి ఇంకొంత భాగాన్ని కూడా ఇవి ఇజ్రాయెల్లో ఉన్న యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జూయిష్ పీపుల్ ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకోవడమే కాకుండా వెస్ట్ బ్యాంక్లో ఇటువంటి చోట్ల ఇప్పుడు మనం వెళ్ళి చూస్తే విపరీతంగా యూదుల సంఖ్య కనిపిస్తుంది. అక్కడ జూయిష్ సెటిల్మెంట్స్ కనిపిస్తాయి. ఇట్లా ఎందుకు కనిపిస్తుంది అంటే 1947లో 48లో జూయిష్ కంట్రీగా ఇజ్రాయెల్ ఏర్పడగానే వాళ్ళు చేసిన తీర్మానం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్న యూదు మతస్థుడు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతే వాళ్ళకు వెంటనే పౌరసత్వం ఇస్తామని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాని ఫలితంగా ఏంటంటే యూరప్, ఆఫ్రికా, అమెరికా, ఈవెన్ మన భారతదేశం నుంచి కూడా అనేక మంది యూదులు వెళ్ళి యూదు మతాన్ని పాటించే వాళ్ళు వెళ్ళి అక్కడ క్రమక్రమంగా స్థిరపడుతున్నారు. దానివల్ల ఏంటంటే రోజు రోజుకి యూదుల జనాభా పెరిగిపోతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో 2024కు మనం ఒకవేళ వచ్చి ఆలోచిస్తే 1960లలో ఉన్న పాలస్తీనా భూభాగం ఏదైతే ఉందో అది మాకు కావాలి అని చెప్పి హమాస్ లాంటి సంస్థలు కావచ్చు, ఉగ్రవాద సంస్థలు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ అనేక హింసాత్మక దాడులు చేస్తున్నారు. మొన్న 2023 అక్టోబర్ 27న జరిగిన అమానుషమైన హమాస్ దాడి, అందులో 1400 మంది దాడికి గురవడము, హత్యలు, మానభంగాలు, రేప్లు ఇటువంటివన్నీ జరగడము, ఇటువంటి అంటే చాలామందిని హోస్టేజెస్గా తీసుకెళ్లడము, ఆ యుద్ధం ఇప్పటికి ఇంకా కొనసాగుతూ ఇజ్రాయెల్ చేస్తున్న ప్రతీకార దాడుల్లో గాజాతో సహా అనేక ప్రాంతాల్లో పాలస్తీనాలో ఇప్పటికీ 40,000కు పైగా మృతులు ఉన్నారు. అంటే 40,000కు పైగా పాలస్తీనాలో ఉన్న ముస్లింలు చనిపోవడం జరిగింది. ఇంత హింసకి కారణమైంది ఏంటి అంటే ఎప్పుడో 3000 సంవత్సరాల కిందట మొదలైన ఇజ్రాయేలీల తమ మాతృభూమి కోసం వాళ్ళు మొదలుపెట్టిన ప్రయత్నము చివరికి ఇప్పుడు 2024కి వచ్చేసరికి ఏంటంటే పాలస్తీనాలో ఉన్న హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థలకి ఇజ్రాయెల్లో ఉన్న ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన నెతన్యాహు ప్రభుత్వానికి మధ్య తీవ్రమైన హింసాత్మక సంఘర్షణగా కొనసాగుతుంది. ఇజ్రాయెల్ వైపు వందల మంది చనిపోతున్నారు, పాలస్తీనా వైపు వేల మంది చనిపోతున్నారు. అయితే ఈ యుద్ధము తొందరగా పరిష్కారం కాకపోవడానికి మనం తెర వెనుక పాత్రల్ని చూస్తే ఇది కేవలం ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్య మాత్రమే కాదు. ఒకవైపు పాలస్తీనా వెనుకుండి ఇరాన్ లాంటి దేశాలు, ఈజిప్ట్ లాంటి దేశాలు, లిబియా, మన లెబనాన్ లాంటి దేశాలు ఎగదోస్తుంటే, మరోవైపు ఇజ్రాయెల్ వెనుక అమెరికా ఉంది. అమెరికాతో పాటు నాటో మొత్తం, నాటోలో ఉన్న దేశాలు అంటే యూరోపియన్ దేశాలు కూడా మొత్తం వెనుకుండి ఆయుధాలు సరఫరా చేస్తూ యుద్ధాన్ని ఎగదోస్తుండడం వల్ల ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణ, ఈ రావణ కాష్టం లాంటి ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణ సమస్య అనేది ఇప్పుడు అప్పుడే పరిష్కారం అవుతుందని మనం మాత్రం ఆశించడానికి లేదు. కాకపోతే ఏదో ఒక రోజు టూ నేషన్ థియరీకి కట్టుబడి పాలస్తీనా ఒక దేశంగా, ఇజ్రాయెల్, ఇప్పుడున్న ఇజ్రాయెల్ పూర్తి స్థాయి శాంతి భద్రతలతోనే ఎటువంటి దాడులకి గురికాకుండా, ముఖ్యంగా పాలస్తీనాలో ఉన్న ఉగ్రవాదుల వైపు నుంచి దాడులకు గురికాకుండా ఉంటే చివరికి అదే పరిష్కారంగా కావాలి. కానీ అది జరగడానికి అంటే రెండు శాంతియుతంగా పక్కపక్కన ఉండే రెండు దేశాలుగా పాలస్తీనా, ఇజ్రాయెల్ ఉండడం అనేది ఇప్పుడప్పుడైతే ఆశించలేము.